నమస్కారం. కార్తీక మాసం నెల రోజులు గడిచింది. నెల రోజులు తెల్లవారుజామున లేచి దీపాలు వెలిగించి ఆ పరమేశ్వరుని పూజించి మనము భక్తులందరము అలసిపోయి ఉంటాము. కానీ అహర్నిశలు మన పూజల్ని అందుకుంటూ మనల్ని అనుగ్రహిస్తున్న ఆ పరమేశ్వరుడు ఎంత అలసిపోయి ఉంటాడో కదా. అంత అలసిపోయిన ఆ పరమేశ్వరునికి ఒక లాలిపాటని ఈరోజు సమర్పిస్తున్నాను. ఈ లాలిపాటని గురువులు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రచించారు. వారి రచనలో వారు పరమేశ్వరుడు నిద్రపోవాలి అంటే లోకాలన్నీ సద్దుమణగాలి. సద్దుమణగాలి అంటే ముందుగా ఆయన శరీరం మీద ఉండే, ఆయన ఒంటి మీద ఆయన చుట్టుకుని ఉండే బుసలు కొడుతూ తిరుగుతూ ఉండే సర్పాలు, వాటి బుసలను ఆపండి అని చెప్పాలి. తర్వాత ఆయన నెత్తి మీద సుడులు తిరుగుతూ గలగలమని పారుతుండే గంగమ్మ, గంగమ్మ శబ్ద సడి చేయకమ్మ అని ఆవిడికి చెప్పాలి. ఇన్ని చెప్పాక ఆయన హాయిగా నిద్రించాలి అంటే సోమ సూర్యాగ్ని నేత్రాయ అంటారు కదా. ఆయనకి మూడు కనులు, అగ్ని కన్ను, రవి శశి నయనాలు, ఆ మూడిటిని మూసుకోమనాలి. ఆయన ఆ మూడు మూసుకొని పడుకుంటే ఆయన తల మీద వంకజాబెల్లి తెల్లగా మెరిసిపోతూ వెన్నెలలు కురిపిస్తూ ఉంటే ఆయన కళ్ళు మూసుకుని ఉంటే చిరునవ్వు నవ్వుతూ చిరునవ్వులు చిందిస్తూ ఆయన నిద్రపోతుంటే ఎంత బాగున్నారంటే, ఆయన నిద్రపోతే మన లోకాలన్నీ ఏమైపోతాయి? అది నిద్ర లేక యోగనిష్ట అని ఆయన గురువుగారు భావన. అది యోగనిష్ట, నిద్ర కాదు, అది యోగనిష్ట. యోగనిష్టలో ఆయన ఏం చేస్తున్నారు అంటే తనలో తననే చూసుకుంటున్నారు. మనం కూడా చేయవలసిన పని అదే కదా. ఇన్ని రోజులు పూజలు చేసిన తర్వాత మనలో పరమేశ్వరుని చూసుకోవడమే మనం కూడా సాధన చేయాలి కదా. ఆ తనలో తననే చూసుకుంటున్న స్వామిని మనము అలా పోల్చుకుంటున్నాము. ఇంకా ఆయన పంచకృత్య పరాయణ అని అమ్మవారికి నామం ఉంది కదా. పంచకృత్యాలు చేసి మరి అమ్మవారిలాగానే ఆయన అయ్యవారు, ఆయన పంచకృత్యాలు చేస్తారు. ఈ పంచకృత్యాలు అంటే చెప్తారు కదా, ఈ సృష్టి స్థితి లయము అంటే తిరోధానము, అనుగ్రహము ఇవి ఉంటాయి కదా. ఇంకా ఈ పంచకృత్యాలని చేస్తూ ఉంటారు. శివ శివాని, భవభవాని, సర్వ సర్వాణి అని అమ్మవారు అయ్యవారు ఇద్దరు చేసేది అదే కదా. ఈ పంచకృత్యాలు చేస్తూ ఆయన అలసిపోయి ఉన్నారు కదా. అలసిపోయి ఉండే ఆ పరమేశ్వరుడు అలసిపోయిన మా దొర హాయిగా నిద్రపోతున్నారు. ఆ నిద్రలో తనలో తననే చూసుకుంటున్నారు అని రచించారు సామవేదం షణ్ముఖ శర్మ గారు ఈ పాటలో. ఎంత అద్భుతంగా ఉందో కదా ఆ భావన. దీనిని చక్కగా స్వరపరిచిన వారు గురువుగారు శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. ఈ పాటని ఈరోజు పాడుతున్నాను, ఆలకించి ఆశీర్వదించండి. లాలి లాలి మా బాలశివునకు, లాలి లాలి మా బాలశివునకు, లాలి లాలి మా బాలశివునకు, లీలా శిశువి హేళ మూర్తికి, లీలా శిశువి హేళ మూర్తికి, లాలి లాలి మా బాలశివునకు, లీలా శిశువి హేళ మూర్తికి, లీలా శిశువి హేళ మూర్తికి, లాలి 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 లాలి. బుసలు మాని కదలికలు మాని ఓ చిలువలార మచ్చికను ఒదగరే, బుసలు మాని కదలికలు మాని ఓ చిలువలార మచ్చికను ఒదగరే, జడల పరుగులిడు వడుల గంగమ్మ, జడల పరుగులిడు వడుల గంగమ్మ, సడిని మానుమా సామి నిదరోయే, జడల పరుగులిడు వడుల గంగమ్మ, సడిని మానుమా సామి నిదరోయే, సడిని మానుమా సామి నిదరోయే. లాలి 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 లాలి. చెలువంపునుదుట సెగకను మూసెను, ఇనసెసి నయనము లివియు మూసికొనే. చెలువంపునుదుట సెగకను మూసెను, ఇనసెసి నయనము లివియు మూసికొనే. సిగపై వెలిగెను చిరుత వెన్నెలలు, సిగపై వెలిగెను చిరుత వెన్నెలలు, నగవులతో నిదరోయే మాసామి. సిగపై వెలిగెను చిరుత వెన్నెలలు, నగవులతో నిదరోయే మాసామి. నగవులతో నిదరోయే మాసామి. లాలి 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 లాలి. ఐదు కృత్యముల ఆటలలో పడి అలసిన మాదొర సేదదీరెను. ఐదు కృత్యముల ఆటలలో పడి అలసిన మాదొర సేదదీరెను. నిదురయో తాపసనిష్టయో ఏమో, నిదురయో తాపసనిష్టయో ఏమో, తనలో తననే కనుగొను లీలయో. నిదురయో తాపసనిష్టయో ఏమో, తనలో తననే కనుగొను లీలయో. తనలో తననే కనుగొను లీలయో. లాలి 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 మా బాల శివునకు లీలా శిశువే హేళ మూర్తికి లీలా శిశువే హేళ మూర్తికి లాలి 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 లాలి.